శ్రీ అస్ట్రాలజీ ఈరోజు రాశి ఫలాల్లో తులారాశి వారికి గోచార రీతిగా శుభ అశుభ ఫలితాలు పూర్తిగా వివరిస్తున్నాను. ఈరోజు సూర్య ఉదయం సంతోషకరమైన ఆదివారం, చాలా చక్కటి ఆదివారంగా ఉండబోతుంది. చాలా శక్తివంతంగా ఈరోజు మీ విజయాన్ని మీరు సొంతం చేసుకునే అవకాశం ఉండబోతుంది. చాలా వరకు మీరు మీ మనసులో ఉన్న కోరికలు నెరవేర్చుకోవాలని కొన్ని కార్యక్రమాలను సిద్ధించుకున్న పనుల్లో విజయం పొందబోతున్నారు. చంద్రుడు శక్తివంతుడైన తర్వాత చాలా బలం అనేది ఉంటుంది. ఇక్కడ పదవ స్థానంలో చంద్రుడు కుజుడితో కలిశారు. అందువల్ల దశమ స్థానంలో రెండు గ్రహాల యొక్క బలంతో చాలా శక్తివంతంగా కొన్ని పనులు, ధనం రావాల్సిన చోట బాధలతో పడుతూ ఇచ్చిన చోట రాలేదని బాధలు పడుతున్న వారికి ధనం ఖచ్చితంగా రావడం అనేది జరుగుతుంది. అలాగే ఉద్యోగాల్లో సమస్యలు సృష్టించిన వాళ్ళు, ఎవరైనా ఇబ్బందులు కలిగించిన వారు తుది తీర్పు గొడవ పడైనా మీ ఆ ఉద్యోగ తుది తీర్పు మీరు తెచ్చుకోగలుగుతారు. అందువల్ల సద్దుమణిగిపోతాయి. కొన్ని గొడవలు ఉంటాయి, మనం అనుకోకుండానే వచ్చేస్తూ ఉంటుంది, చాలా ఇబ్బందులు కలిగిస్తూ ఉంటారు. పై వాళ్ళకి మనకు మధ్యలో మనం చెప్తున్న విషయాలకి వాళ్ళకి మన టర్మ్స్ కండిషన్స్ అని అంటారు కదా, అక్కడే సమస్యలు ఎక్కువగా ఉంటాయి. అందువల్ల అదన్నీ కూడా సద్దుమణిగిపోతుంది. మీరు ఏమి ఇబ్బంది పడకండి. చాలా శక్తివంతమైన రోజు కదా ఈరోజు. తిథి అష్టమి తిథి. అష్టమి అంటే చాలా బలమైనది. ఈరోజు మనం కాలభైరవుడి యొక్క ఆశీర్వాదం, ఆయన యొక్క అనుగ్రహం పొందగలిగితే చాలు. చాలామందికి కాలభైరవుడి యొక్క విషయాలు చాలా తెలియవు. కొంతమంది తెలిసిన వాళ్ళు వాళ్ళు పాటించడం అనేది కూడా జరుగుతుంది. మీరు మీ దైవ అనుగ్రహంలో ఫోటో మీరు పెట్టుకొని స్వామి వారిని మనసులో తన యొక్క అష్టోత్తరాలు మీరు చదివినా కూడా ఇక్కడ ఎటువంటి ఇబ్బందులు తగ్గుతాయి, ఎలాంటి విషయాల్లో మనం బయటపడగలుగుతామంటే స్త్రీల వల్ల వచ్చిన అపనిందన వెళ్ళిపోతుంది. మానసిక ఒత్తిడి, కొన్ని విషయాల్లో మనం శత్రువులను జయించాలి అంటే, మన కష్టాలు పరిష్కారం దిశకి తీసుకొని పోవాలి అంటే ఇలాంటి పూజలు అనేది ఖచ్చితంగా వాడాలి. అందువల్ల ఈ అష్టమి రోజు మాత్రమే ఇటువంటి శక్తి ఉంది. అందువల్ల ప్రత్యేకంగా సూర్యుడు ఏడవ స్థానంలో సంచారం చాలా బలమైనది. అందువల్ల శక్తివంతంగా కార్యక్రమాలని విజయవంతం చేసుకునేదానికి పోయిన పనులు అంటే ఒక్కొక్కసారి మనం వాగ్దాటి వరం ఇచ్చిన చోట కొన్ని పనులు జరగకుండా చాలా ఇబ్బందులు కలిగిస్తుంటారు. కానీ ఇప్పుడు సూర్యగ్రహాధిపతి యొక్క సప్తమ గ్రహాధిపతిగా ఉండడం వల్ల ఖచ్చితంగా కొత్తగా ఉద్యోగ ప్రయత్నాలు చేసేవారికి విజయం పొందుతారు. రాజకీయ రంగంలో ఉన్నవారు ప్రత్యేకించి వాళ్లకు సానుకూలంగా ఉంటుంది. పదవిని అలంకరించే వాళ్ళుగా కూడా కనబడబోతారు. కొంతమందికి విమర్శనలు, బాధాకరమైన కొన్ని సన్నివేశాలు తన చుట్టూ ఉన్న వారి వల్ల ఇబ్బందులు పడుతూ ఉంటారు. అందువల్ల చాలా శక్తివంతంగా సూర్యుడి యొక్క అనుగ్రహం సంపూర్ణంగా ఉంది. ఈరోజు మీకు గోచార ఫలితాలు మీకు సంపద వృద్ధి మరియు వృత్తి యందు పదవిని ఉండగలవు. ఇతరుల విషయాల్లో కూడా మీకు పురోగతి ఉండుట, మైన అధికారులు సానుకూలంగా ఉండడం జరుగును. మీ వాహన మూలకంగా అనేక లాభాలు, వాహనాలు నడిపేవారు, వాహనాన్ని నడిపించే వాళ్ళు కూడా సంపద పరంగా చాలా మూలకంగా డబ్బులు వచ్చే అవకాశం ఉంటుంది. విందు వినోద కార్యక్రమాలు చాలా బలంగా చేసుకోగలుగుతారు. పాత స్నేహితులతో కలిసి చాలా సంతోషకరమైన మనసులో ఉన్న చిన్న చిన్నపాటి మీ కోరికలు కానీ మీ బాధాకరమైన విషయాల్ని వాళ్ళతో షేర్ చేయడం వల్ల ఇబ్బందుల్లో నుంచి మీరు కొద్దిగా మనసు రీతిగా ఇబ్బందుల్లో నుంచి బయటపడతారు. శత్రువులపై శత్రువులపైన ఆధిపత్యం వహించగలరు. అంటే తెలివి ఉన్నప్పుడే శత్రువు ఒక్క అడుగు వేస్తే మనం నాలుగు అడుగులు వేసి వాళ్ళని ఎలా మట్టి కరిగించాలనేది కూడా తెలుస్తుంది. మీరు నిర్ణయాలు మీ వివేకవంతంగా ఉండడం కొత్త వ్యాపార వాణిజ్యములు లాభదాయకంగా ఉండగలదు. అంటే కొత్త వ్యాపారాల గురించి కూడా మనం చాలా తీసుకోవాల్సిన సూచనలు, ప్రారంభించాల్సిన విషయాలు చేసుకోవచ్చు అంటారు. మీరు స్త్రీల వల్ల సహాయ సహకారం విషయాల్లో చాలా జాగ్రత్త వహించవలను. అలాగే మీ నోటి యందు ఏదైనా చిన్నపాటి వ్యాధికి సంబంధించిన విషయాల్లో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. లేదా దగ్గుకు సంబంధించిన వ్యా ఆరోగ్యపరమైన విషయాల్లో చాలా జాగ్రత్తలు తీసుకోవాలని శాస్త్రం చెప్పబడుతుంది. అలాగే కుజగ్రహంగా మనకు పదవ స్థానంలో ఉండడం వల్ల రక్తానికి సంబంధించిన ఆరోగ్య విషయాల్లో కూడా జాగ్రత్తగా ఉండాలి. మీకు శస్త్రచికిత్స చేయించుకోవాల్సిన పరిస్థితులు కొద్దిగా ఉంటుంది.